హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 17 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గాజులు అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మనకైతే గాజులు ఇస్తూ ఉంటారు కదా. అవి కరెక్ట్గా మన సైజు లేకపోయినా లేదంటే చిన్న సైజు ఉన్నా సరే మనం వేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాము. చిన్న సైజు ఉంటే అవి వేసుకోవడానికి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా ఎంత చిన్న సైజు గాజులైనా కూడా ఈ విధంగా ఎక్కించేసుకోండి. మనకి వేసుకునేటప్పుడు గుచ్చుకుంటాయనే టెన్షన్ కూడా ఉన్నదనమాట. కవర్ అయితే ఇలా ఉంటుంది కదా, కవర్ని తొడిగేసుకొని దానిపై నుంచి ఈ విధంగా గాజులు అయితే ఎక్కించుకోండి. చూడండి, ఇవి నాకంటే చాలా చిన్న సైజు అనమాట. నాదైతే సైజు 26, ఇది 24 అనమాట. చిన్న సైజు గాజులైనా చూడండి కవర్ తోటి ఇలా ఎక్కించుకున్నామంటే మళ్ళీ కవర్ని ఈ విధంగా అనేసామంటే వెనకాలకి వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. అలాగే మనం ఎక్కించుకునేటప్పుడు గుచ్చుకొని రక్తం వస్తుందనే భయం కూడా ఉండదు. చూడండి, ఇంతకంటే లోపలికి పోవడం లేదు. ఇంత చిన్న సైజు గాజులను కూడా చాలా ఈజీగా అయితే ఎక్కించేసాను కదా. చూడండి, మళ్ళీ తీసేటప్పుడు కూడా మనకి చిన్నవి కదా రావు సరిగ్గా, లేదంటే గుచ్చుకుంటాయనే టెన్షన్ ఉన్నప్పుడు అదే కవర్ని తొడిగేసుకొని గాజుల్ని ఇలా కవర్ని గాజుల కింద కనుక్కొని ఇలా తీయండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి. కవర్ కాబట్టి జారినట్టుగా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా అయితే వస్తాయన్నమాట. అలాగే మనము చాలామంది సబ్బు పెట్టించి ఎక్కించుకుంటూ ఉంటారు కదా, అలా ఎక్కించుకోవడం వల్ల దానికి ఉండే ఏదైనా మెరుపు గాజులు డిజైన్ ఉన్నటివైతే అవి పోతాయి. కాబట్టి ఈ విధంగా కవర్తో ఎక్కించుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే గుచ్చుకోకుండా ఎక్కించుకోవచ్చు అనమాట. మరి నచ్చింది ఆ టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ టిప్ అండి, మనము బనానాస్ అయితే తెచ్చుకుంటాం కదా. చాలామందికి అరటిపళ్ళు అంటే ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఇష్టం ఉండవు. మరి అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి, నల్లబడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా నల్లబడకుండా పాడవకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము గెల ఇలా పట్టుకోగానే ఊడి పడిపోతూ ఉంటాయి, ఒకరు తెచ్చుకున్న రోజు కంటే మరుసటి రోజు పట్టుకున్నామంటే. అలా కాకుండా ఉండాలి, ఇలా నల్లబడకుండా ఉండాలి అని అంటే మనము ఈ అరటి పండ్లకి ఇలా పైన గెల మాదిరి ఉంది కదా, దానికి ఇలా ఒక టిష్యూని కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్ని కానీ పెట్టేసి తర్వాత ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి ఊడిపోకుండా. ఇలా వేసి పెట్టడం వల్ల అవి తొందరగా పండవు అన్నమాట. మనం నిదానంగా తినడానికి కూడా పనికొస్తాయి, పాడవకుండా రాలిపోకుండా, అలాగే దోమలు ఈగలు వాలకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా థర్డ్ టిప్, చూడండి, మనం ఏదైనా కూలింగ్ కానీ వాటర్ బాటిల్ కొన్నప్పుడు ఇలాంటి క్యాప్స్ అయితే బాటిల్స్కు వస్తూ ఉంటాయి కదా. వీటిని మనము ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము, కానీ ఏది పడేయకుండా వాడుకోవచ్చు అనమాట. ఇలా మళ్ళీ ఒకసారి యూజ్ చేసుకొని పడేయండి. చూడండి, మనమైతే స్టవ్ను ప్రతిరోజు క్లీన్ చేస్తూ ఉంటాము, అటు ఇటు జరుపుతూ ఉంటాము. అలా జరపడం వల్ల ఒక్కోసారి దాని కింద ఉండే స్టాండు లూజ్ అయిపోయి ఒక్కోసారి విరిగిపోతూ ఉంటుంది. అలాగే మనం వాటర్ వేసినప్పుడు స్టవ్ క్లీన్ చేయడానికి ఆ వాటర్ అంతా దాని కిందికి పోయి తొందరగా పాడైపోతూ ఉంటాయి. మరి అలాంటి టెన్షన్ లేకుండా పాడవ్వకుండా విరిగిపోకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. చూడండి, వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే ఇలా స్టాండ్ కింద స్టవ్కి స్టాండ్ ఉంటుంది కదా, దాని కింద పెట్టేశామంటే ఇలా లాగడానికి జరపడానికి చాలా బాగుంటుంది. అలాగే మనము స్టవ్ క్లీన్ చేసేటప్పుడు కూడా వాటర్ పోసిన కింద క్యాప్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్టాండ్ నానుతుందనే టెన్షన్ కూడా ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్, ఫోర్త్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి గ్యాస్ కట్టర్ని మనం వాడుతూ ఉంటాం కదా. ఇది మనము పాతగా అయిపోయి సాగిపోయిన తర్వాత ఇంకా దానికి పనికి రాదనేసి మూతకి పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే చెయ్యండి, అసలు వేస్ట్ అనేది ఏది చేసుకోకుండా ఇలా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే దీన్ని మనము ఇలా బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్పుల్ని ఇలా పెట్టేసుకున్నామనుకోండి, దీనికి మనము బట్టలు ఆరేసేటప్పుడు తీసుకోవడానికి చాలా బాగుంటుంది క్లిప్పులను తీసి పెట్టడానికి. అలాగే మళ్ళీ క్లిప్పులను దీనికి పెట్టేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం మేడపైన బట్టలు ఆరేసేటట్టుంటే ఇది మనం బట్టలు పెట్టే క్లిప్పుల డబ్బాను పట్టుకోవడం పోవడం కంటే ఇదైతే ఇలా చేతికి తగిలించేసుకోను, లేదంటే ఇలా చేతితో పట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఇలా వేస్ట్గా పడేయకుండా ఇలా వాడుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి క్లిప్పులు కూడా ఏవి గట్టివి, ఎక్కువగా పడిపోయే బట్టలు ఉంటే గట్టి క్లిప్పులు పెట్టడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనం తీసుకొని వెళ్ళడానికి, తెచ్చుకోవడానికి కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో ఏదైనా మనం బిర్యానీ కానీ అవి తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి చిన్న చిన్న డబ్బాలు అయితే వస్తూ ఉంటాయి కదా, దాంట్లో రైతా కానీ గోంగూర కానీ అలా అవి డబ్బాలను మనం పడేస్తూ ఉంటాం, ఎందుకు పనికిరావని. కానీ పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఎన్ని రకాల రీయూజ్ చిట్కాలు ఉన్నాయి మన ఛానల్లో, ఇంకా చాలా చిట్కాలు అయితే ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. తర్వాత చూడండి, ఇలా అయితే ఒకటి ఏదైనా సరే ఇనుప కడ్డీని వేడి చేసేసి ఇలా రంధ్రాలు అయితే పెట్టేసేయండి ఈ డబ్బాకి. ఈ డబ్బా ఎందుకు పనికొస్తుంది, వేస్ట్ అని పడేసేయచ్చు కదా అనుకుంటున్నారేమో, కాదు కాదండి, చాలా బాగా పనికొస్తుంది చూడండి. తర్వాత ఒక క్యాప్ని అయితే తీసుకోండి, వాటర్ బాటిల్ క్యాప్. తర్వాత దానికి డబల్ టేప్ ప్లాస్టర్ను ఇలా అంటించేసి తర్వాత ఇలా డబ్బాకైతే ఇలా అతికిచ్చేసేయండి. ఇలా అతికించామంటే ఇది బండకి అతుక్కోకుండా ఉంటుందన్నమాట, గ్యాప్ వస్తుంది కదా. తర్వాత మనం గిన్నెలు కడిగిన స్క్రబ్బర్లు ఉంటాయి కదా, అవి తడివి అలానే పెట్టేస్తే అవి స్మెల్ వచ్చేసి బ్యాక్టీరియా అంతా ఫామ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా చూడండి, ఇలా దీంట్లో కనుక పెట్టేసుకున్నామంటే వాటర్ ఉండేటివంతా కారిపోతాయి అన్నమాట.
మనకి వేస్ట్ కాకుండా ఉంటుంది స్క్రబ్బర్ అనేది. అలాగే స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ చేరకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం వేస్ట్గా పడేసే వాటిని ఒకసారి తిరిగి ఇలా రీయూజ్ అయితే చేసుకోండి. నచ్చిందా మరి టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం అయితే ఫ్రెష్ అలోవెరాను తీసుకుంటూ ఉంటాము మన హెయిర్స్కి పెట్టుకోవడానికి కానీ లేదంటే ఫేస్కు అప్లై చేసుకోవడానికి కానీ. అలా ఇలా మనము హెయిర్స్కి అప్లై చేసుకోవడానికి కానీ అలోవెరా తీసుకున్నప్పుడు ఈ విధంగా అయితే కట్ చేయండి. అలోవెరాను చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, అలోవెరా ఆకునైతే తీసుకొని ఇలా సైడ్లకైతే కట్ చేయండి. ఇలా కట్ చేసేసి తర్వాత చపాతి రుద్దే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటి ఇలా దానిపైన ఇలా ప్రెస్ చేసామంటే చపాతి రుద్దినట్టుగా ఆ అలోవెరా జెల్ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. చూడండి, అసలు ఉండలు లేకుండా గడ్డలు లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం మార్కెట్లో కొంటే జెల్ ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేస్తుంది అనమాట. మనం నార్మల్గా స్పూన్తో అలా తీసామంటే ఉండలు ఉండలు గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా చపాతీ కర్రతోటి ఒత్తినట్లుగా అన్నామంటే మనకి ఓన్లీ జెల్ మాత్రమే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా మనమైతే తీసుకొని దీన్ని ఫేస్కి కావాలంటే ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు, లేదంటే హెయిర్స్ కావాలంటే హెయిర్స్కి అప్లై చేసుకోవచ్చు. మీ ఇష్టము, ఎలా అయినా అప్లై చేసుకోవచ్చు. హెయిర్స్కి అప్లై చేయాలంటే దీంట్లో కొద్దిగా ఆయిల్ కలిపేసేసి తర్వాతగా హెయిర్స్కి అయితే అప్లై చేయండి. మీ జుట్టు అనేది బాగా పెరుగుతుంది. ఫేస్కి కావాలంటే దీంట్లో కొద్దిగా పసుపును యాడ్ చేసేసి తర్వాత ఫేస్కి అప్లై చేసుకోండి. చాలా గ్లోగా వస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే రెగ్యులర్గా టీ అయితే తాగుతూ ఉంటాం కదా ఉదయం సాయంత్రము. ఇంకా చాలామంది అయితే మధ్యలో బ్రేక్ఫాస్ట్ తర్వాత కూడా టీ కాఫీ తాగుతూ ఉంటారు. మీరు రెగ్యులర్గా టీ తాగి తాగి బోర్ కొట్టిందంటే ఒకసారి ఇలా అయితే చెయ్యండి. టీ ఫ్లేవర్ కాఫీ ఫ్లేవర్ రెండు ఉంటాయన్నమాట. మనము టీ పెట్టుకున్న తర్వాత టీ పొడి పంచదార వేసిన తర్వాత కొద్దిగా కాఫీ పొడిని కూడా వేయండి. అప్పుడు ఫ్లేవర్ అనేది మారిపోతుందన్నమాట. ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. కాఫీ టీ రెండు కలిసిన ఫ్లేవర్ అయితే ఉంటుంది. టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందండి. రెగ్యులర్గా టీ తాగి బోర్ కొట్టినప్పుడు ఇలా రెండింటిని కలిపేసామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. తాగడానికి కూడా సూపర్గా ఉంటుంది. టీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, చాలామందికి ఇష్టమే. అలాగే కాఫీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఎవరు ఉండరు, కాఫీ కూడా ఇష్టమే. ఒక్కోసారి అది ఎక్కువసార్లు తాగి బోర్ కొట్టినా లేదంటే కాఫీ ఎక్కువసార్లు తాగి బోర్ కొట్టినా ఇలా రెండింటిని మిక్స్ చేసుకొని తాగండి, సూపర్గా ఉంటుంది ఫ్లేవర్ అయితే. రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎలా కాఫీ తాగుతారు బోర్ కొట్టినప్పుడు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఎయిత్ టిప్. చూడండి, మనమైతే రెగ్యులర్గా కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము పప్పు కోసమని కూరల కోసమని. అసలు ఇప్పుడు కుక్కర్ లేకుంటే అసలు పనే కాదనమాట. ఈ బిజీ లైఫ్లో కుక్కర్ మనకి చాలా బాగా యూజ్ అవుతుంది కదా. మరి కుక్కర్కి మూతకు ఒక్కోసారి ఇది కట్ట లూజ్ అయినప్పుడు అది జారిపోతూ ఉంటుంది, ప్రెజర్ అనేది సరిగ్గా రాకుండా ఉంటుంది.
అలాంటప్పుడు మనకు అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలి అన్నప్పుడు ఇలా అయితే చేయండి. మనం మామూలుగా అయితే డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసామంటే నార్మల్గా అయిపోతుంది. మరి అంత టైం లేనప్పుడు కూడా ఇలా కొద్దిగా గోధుమ పిండి అయితే తీసుకొని గోధుమ పిండిని ఆ కట్టర్కి అయితే రుద్దండి. ఇలా రుద్దేశామంటే ఇది మనము ఇలా కుక్కర్కి పెట్టేస్తాం కదా, కుక్కర్కి పెట్టేసి మనము ఇంకా కుక్కర్ని మూతకు పెట్టేసి కుక్కర్కి మూతను పెట్టేస్తాము. తర్వాత స్టవ్ పైన పెట్టేస్తాం కదా, ఇంకా ఆ వేడికి ఈ గోధుమ పిండి జిగటగా ఉంటుంది కాబట్టి అతుక్కుంటుంది అనమాట. ఇంకా ఇది కుక్కర్ది కట్టర్ అనేది పడిపోకుండా ఉంటుంది, ప్రెజర్ అనేది బాగా వస్తుంది. అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలి అన్నప్పుడు, జారిపోతుంది అన్నప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి ఆయిల్ ప్యాకెట్లను అయితే పడేస్తూ ఉంటాం కదా. మనం ఆయిల్ వాడుకున్న తర్వాత ఇంకా ఈ ప్యాకెట్ ఎందుకు పనికిరాదని పడేస్తాము. కానీ దీనివల్ల కూడా చాలా ఉపయోగం అండి. మన ఛానల్లో ఎన్ని రకాల రివ్యూ చిట్కాలు ఉన్నాయో కదా, ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి ఆయిల్ ప్యాకెట్లని మనం వేస్ట్గా పడేయకుండా దీంట్లో ఆయిల్ కూడా ఉంటుంది కాబట్టి ఇలా అయితే చేయండి. మీరు కావలసిన దీంట్లోనే గోధుమ పిండి కొద్దిగా ఉప్పు వేసి వాటర్ వేసి కలిపేసుకోవచ్చు. పిండిని చేయి పెట్టాల్సిన అవసరం లేకుండా కొద్దిగా చపాతీ కర్రతోటి కొట్టినా కూడా పిండి అనేది కలిసిపోతుంది. లేదు అని అంటే మనం పిండి కలుపుకున్న తర్వాత చపాతీ పిండిని గిన్నెలో పెట్టేస్తూ ఉంటాము. గిన్నెలో పెట్టేయకుండా ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అది కూలింగ్ తగ్గేంత వరకు వెయిట్ చేయాలి. కానీ ఇలా కవర్లో పెట్టేసామనుకోండి, ఆయిల్ కవర్లో తీసిన వెంటనే రుద్దుకోవచ్చు అనమాట. అలాగే పిండి నల్లబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కూరగాయలకు సరుకులకు అలా వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటాం కదా. కానీ మనం అనుకోకుండా అప్పటికప్పుడు మార్కెట్కి వెళ్ళినా లేదంటే బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఏదైనా కొందామన్నా మన దగ్గర బ్యాగ్ ఉండదు. మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ ఒక బ్యాగ్ కొనాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బ్యాగునైతే మడవండి. ఇలా మడిచిన తర్వాత ఇవి పట్టుకునేట్టు ఉంటాయి కదండి, ఈ తాడు, దీన్ని ఇలా వేసేసేయండి. ఇలా వేసేసామంటే ఇంకా ఇది లాక్ మాదిరి అయిపోతుంది అనమాట. మనకి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలన్నా ఎక్కడ పెట్టుకోవాలన్నా తక్కువ ప్లేస్లో సరిపోతుందన్నమాట. మనం హ్యాండ్ బ్యాగ్లో ఒక బ్యాగ్ని ఇలా మర్చి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం మళ్ళీ బ్యాగ్ కోసం సపరేట్గా డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా, లేదంటే ఏదైనా కొనడానికి మన దగ్గర బ్యాగ్ లేదని ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని మన బండిలో, స్కూటీలో కానీ స్కూటీ డిక్కీలో అలాగే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కొనడానికి ఈజీగా ఉంటుంది. ఇది అస్సలు ఊడిపోదు మనం తీసేంత వరకు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అల్లాన్ని ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి గీరేటప్పుడు చాలా కష్టపడుతూ ఉంటాము, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ ఇలా అయితే చెయ్యండి, మీరు అల్లాన్ని ఎన్ని కేజీల అల్లాలైనా చాలా ఈజీగా గీరుకోవచ్చు అనమాట. చాలామంది అల్లాన్ని గీరడానికి కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి అల్లాన్ని ఫాస్ట్గా గీరాలి, అల్లాన్ని ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా గీరాలి అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనము అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, అంటే మరీ చిన్నగా కాదు, ఇలా ఇలా వేసి ఇలా తుంచేసి తర్వాత ఒక జాలి గిన్నెలో పెట్టేసి ఇలా వేడి చేయండి. లైట్గా వేడి చేయాలన్నమాట. లోపల అల్లం అనేది అస్సలు ఉడకదండి, అంటే వేడి కాదు, లైట్గా పొట్టు మాత్రమే వేడెక్కేటట్టుగా ఇట్లా అటు ఇటు అంటూ వేడి చేయండి. ఇలా పొట్టు వేడి అవ్వడం వల్ల మనకి పొట్టు అనేది స్పూన్తో కానీ చాక్తో కానీ గీగంగానే మొత్తం వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా ఎన్ని కిలోల అల్లాన్నైనా కూడా ఈజీగా పొట్టునైతే తీసేయచ్చు. చాలామంది అల్లం పొట్టు తీయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు, లేదంటే ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు ఎక్కువ అల్లాన్ని గీరాల్సి వస్తుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఎప్పుడైనా ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నప్పుడు ఇలానే వేడి చేస్తానన్నమాట. కొద్దిగా అయితే ఇబ్బంది లేదు, కానీ ఎక్కువగా గీరాలి అన్నప్పుడు ఇలా మనము వేడి చేసి తర్వాత చూడండి ఇలా చాక్తో కానీ స్పూన్తో కానీ అన్నామంటే చాలా నీట్గా అసలు అల్లం అనేది రాదు, పైన తొక్కు మాత్రమే వచ్చేస్తుంది అనమాట. మనకి అల్లం వేస్ట్ కాదు, అలాగే మనకి చాలా ఈజీగా కూడా ఒలవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా తీసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, మనమైతే చికెన్ తెచ్చుకుంటాం కదా, చికెన్ని ఈ విధంగా కనుక కడిగామంటే చికెన్ అనేది నీచు వాసన కానీ స్మెల్ కానీ రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే చికెన్ కర్రీ చేసుకోవాలన్నా, ఫ్రై చేసుకోవాలన్నా, పులుసు పెట్టుకోవాలన్నా, లేదంటే బిర్యానీ చేసుకోవాలన్నా సరే ఈ విధంగా అయితే కడగండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే చికెన్ ఒక గిన్నెలో వేసేసేయండి. ఇలా ఒక గిన్నెలోకి వేసేసిన తర్వాత దీంట్లో వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి ఫస్ట్ ఒకసారి అయితే కడిగేసేయండి. ఎందుకంటే ఫస్ట్ ఇలా చికెన్ కడగడం వల్ల దాంట్లో ఇలా రెడ్గా నీళ్ళు అయితే వస్తాయి కదా, అవన్నీ ఇలా ఒకసారి రెండుసార్లు కడిగేసేయండి. తర్వాత ఇంకా మళ్ళీ వాటర్ వేసేసి దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. అలాగే నిమ్మకాయ ఉప్ప రసం ఉంటే పిండేసేయండి, లేదంటే ఒకవేళ ఒట్టి తొక్క ఉన్నా సరే ఉప్ప పిండినేది అదైనా వేసేసేయండి. ఎందుకంటే నిమ్మకాయ వేసి కడగడం వల్ల చికెన్కు ఉండే స్మెల్ మొత్తం పోతుందన్నమాట. అంటే నీచు వాసన వస్తూ ఉంటుంది కదా, మటన్ అయితే స్మెల్ రాదు కానీ చికెన్ అయితే కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది నీచు వాసన అలా. అది మనం కర్రీ వండినప్పుడు కూడా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. చాలామంది అయితే వండిన కర్రీ చూడండి అలానే కొద్దిగా నీచు వాసన అలా వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనము ఉప్పు లెమన్ వేసి కడిగేసి తర్వాత ఇలా ఒక జాలి గిన్నెలో పెట్టేసామంటే ఆ వాటర్ అంతా కారిపోతాయన్నమాట. వాటర్ కారిపోయిన తర్వాత మనం కర్రీ చేసుకున్నా ఇంకా ఏ ఐటెం చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, స్మెల్ అనేది రాదు, చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చికెన్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా కడిగి చేశారంటే చాలా ఇష్టంగా తింటారనమాట. మరి చికెన్ని నీచు వాసన రాకుండా మీరు ఎలా క్లీన్ చేస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా కొత్తవి బాక్సులు కానీ గిన్నెలు కానీ ఏదైనా కొన్నప్పుడు ఇలాంటి స్టిక్కర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఇది మనము తీయక ముందు వాడేసామనుకోండి ఇంకా అసలు అతుక్కొని పోతాయి, మళ్ళీ మనం తీయడానికి కూడా రాదు. అంతా మనకి అంతా దానికి అతుక్కొని పోయి మనం తీయడానికి కరెక్ట్గా రాదు, దాని పక్కనంతా గమ్ము గమ్ముగా అయిపోతూ ఉంటుంది. మరి అలా కాకుండా ఇలా తీసారనుకోండి, మనం వాడే ముందుగానే తీసేసేయండి, ఇంకా చాలా నీట్గా అసలు అక్కడ స్టిక్కర్ అతికించినట్టుగా లేకుండా గమ్ము కూడా లేకుండా నీట్గా వస్తుందన్నమాట. గరిటె పైన అయినా ఇలా గిన్నెల పైన అయినా సరే ఈ విధంగా మనము వేడి చేయండి. దాన్ని ఆ స్టిక్కర్ దగ్గర ఇలా వేడి చేసేయండి. కొద్దిసేపు జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా వేడి చేసేసి తీసామంటే చూడండి ఎంత నీట్గా అసలు అక్కడ గమ్ము కానీ ఏమీ లేకుండా నీట్గా వచ్చేసింది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా, మార్కెట్ నుంచి బియ్యం కొంటూ ఉంటాము సంవత్సరానికి అయ్యేటట్టు కానీ, లేదంటే మార్కెట్లో ఒక ప్యాకెట్ 25 kgs అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం రైతుల దగ్గర కొనేటివి అయితే ఒరిజినల్ ఉంటాయి. మరి మార్కెట్లో తెచ్చుకున్నవి అవి ఒరిజినలా కాదా, దాంట్లో కల్తీ కలిసాయా అనేది తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, బియ్యాన్ని మనము ఇలా బర్నర్ పైన, స్టవ్ బర్నర్ ఉంటుంది కదా, బర్నర్ పైన ఈ విధంగా కొన్ని బియ్యాన్ని అయితే ఇలా వేసేసేయండి. ఇలా బియ్యాన్ని వేసేసామంటే చూడండి, ఇప్పుడు మనం వెలిగించేసేయాలన్నమాట. దీంట్లో ప్లాస్టిక్ కలిసినా ఇంకా ఏదైనా కలిసినా మనకి ఇలా వెలిగేటప్పుడు అవి కరిగిపోతాయన్నమాట. ఇలా ఖాళీ బూడిద మాదిరి బొగ్గు మాదిరి కావు, ప్లాస్టిక్ అయితే కరిగిపోతాయి. అందుకోసమని మీరు టెస్ట్ చేయాలన్నప్పుడు ఇలా ఆ మండేటప్పుడు కానీ లేదంటే బర్నర్ పైన వేసేసి అంటించేసారనుకోండి, అవి ప్లాస్టిక్ కలిసిందంటే వెంటనే కరిగిపోయి కొద్దిగా స్మెల్ వస్తుంది, ప్లాస్టిక్ వాసన. మరి ఇలా కనుక మనం ప్లాస్టిక్ కలవకపోతే ఇలా చూడండి, ఇలా తుంచామంటే తునిగిపోతాయి, లేదంటే పొడి పొడిగా బూడిద అయిపోతాయి అన్నమాట. అవి ఒరిజినల్ బియ్యం అని గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన సైడ్ అయితే కల్తీ కలసవు, కానీ ఎక్కడైనా సిటీల్లో అలా కల్తీ కలిసాయి అని డౌట్ ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఆనియన్స్ని అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఆనియన్ కట్ చేయడానికి కత్తిపీటతో కానీ చాకుతో కానీ పని లేకుండా ఇలా అయితే కట్ చేయండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే కట్ చేయొచ్చు. ఏం లేదండి, ఆనియన్ అయితే తీసేసుకొని ఇలా మనము కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఆ తురిమే ప్లేట్ పైన ఇలా కట్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే దీన్ని సగానికి కట్ చేయండి. తర్వాత చూడండి, మనకి ఏదైనా సరే కర్రీలోకి గ్రేవీగా కావాలన్నా మనం మిక్సీతో కానీ మిక్సీ జార్తో కానీ కరెంటుతో కానీ పని లేకుండా ఈ విధంగా కొబ్బరి ప్లేట్ పైన తురమండి. ఇలా తురిమామంటే మనకి ఇది కొద్దిగా పేస్ట్గా వస్తుందన్నమాట.
చాలా బాగా మనకైతే ప్యూరీ వస్తుందన్నమాట. మనం ఏదైనా కర్రీ చేసుకోవాలన్నా గ్రేవీగా చాలా బాగుంటుంది. అలాగే ఇలా తురమడం వల్ల మనకి తొందరగా వేగుతుందన్నమాట ఆయిల్లో, అందుకోసమని ఇలా అయితే చేయండి. అలాగే మనకు బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉంటాము. బిర్యానీకి అయితే ఆనియన్స్ కూడా కట్ చేస్తాం కదా, అవి తొందరగా కట్ చేయాలన్నా పల్చగా రావాలన్నా ఇలా కట్ చేసామనుకోండి మనకి పల్చగా వస్తాయి, అలాగే తొందరగా వేగుతాయి. మనకి బ్రౌన్ ఆనియన్స్ కూడా చాలా బాగుంటాయి. లేదంటే ఏదైనా మనం నంచుకోవడానికి కూడా ఇలా పల్చగా కట్ చేసుకున్నాం అనుకోండి గోబీలేకి దాంట్లోకి ఎగ్ ఫ్రై రైస్లేకి చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్ కట్ చేసినప్పుడు ఒక సగం వాడుకుంటాము, ఇంకా సగం ఎక్కువ అవుతుందని పక్కన పెట్టేస్తాము. కానీ అలా పక్కన పెట్టేసామనుకోండి అది ఒక గంట సేపటికే బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. చాలా స్మెల్ వస్తుందండి, మీరు గమనించారా లేదో అది ఘాటు కూడా ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. అసలు మనం తినడానికి కూడా పనికిరాదు. ఒక్కోసారి ధరలు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలా మనము ఆ మిగిలిన ఆనియన్కి కొద్దిగా ఆయిల్ను, వంటకు వాడే ఆయిల్ని అప్లై చేసేసి ఒక గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మరుసటి రోజైనా వాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా బయట పెట్టేసినా కూడా మళ్ళీ నైట్ వంట చేసుకునేటప్పటికైతే వాడుకోవడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్ అనేది అస్సలు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, 17th tip. చూడండి, మనమైతే వెల్లుల్లిపాయల్ని ఏదైనా ఇంట్లో ఫంక్షన్లు ఉన్నప్పుడు కానీ, లేదంటే ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవాలన్నప్పుడు కానీ, లేదంటే పండుగలప్పుడు కానీ ఎక్కువగా ఒలుస్తూ ఉంటాం కదా. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎక్కువగా ఒలవాలి, ఎక్కువగా వెల్లుల్లిపాయలను ఒలవాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలామందికి అయితే ఈ వెల్లుల్లిపాయలను ఒలవాలంటే చేతుల్లోకి గోర్లన్నీ మంట తీస్తూ ఉంటాయి. గోర్లలోకి ఆ రసం పోయిందంటే చాలా మంట తీస్తూ ఉంటుంది. మరి అలా కాకుండా ఇలా కుక్కర్తో అయితే ఒలవండి. కుక్కర్ ఒలుస్తుందా అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, కుక్కర్ చేసే అద్భుతాన్ని అయితే మీరే చూసేసేయండి. ఇది ఒక అద్భుతాన్ని అయితే చేస్తుందన్నమాట. ఏం లేదండి, కుక్కర్ తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ అయితే పోయండి, ఒక టీ గ్లాస్ అంతా. తర్వాత వెల్లుల్లిపాయలను ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఇలా మనకు పాయలు పాయలుగా చేసేసి వేసేసేయండి. మీకు ఎన్ని కావలిస్తే అన్ని. మీరు ఎక్కువగా ఒలవాలి అన్నప్పుడు మీరు పెద్ద గిన్నెలో అయితే పెట్టేసుకొని కింద ఇంకా కొన్ని వాటర్ ఎక్కువగా వేసేసి పెట్టేసేయండి. నేనైతే మీకు చూపించడానికి అనేసి ఒక 2 వెల్లుల్లిపాయలను అంటే 2 గడ్డలను అయితే ఒలుస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే కుక్కర్ని ఇంకా వాటర్ వేసేసాము. తర్వాత కుక్కర్ గిన్నెలో వెల్లుల్లిపాయలు వేసేసాము. ఇలా స్టవ్ పైన పెట్టేసాము. విజిల్ పెట్టకూడదనమాట. స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు జస్ట్ ఒక్క నిమిషం కూడా పట్టదండి. ఒక్క నిమిషంలోపే అది ఇలా పైనకి కొద్దిగా ఆవిరి మాదిరి వస్తుందన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇలా ఆవిరి మాదిరి వచ్చిందంటే ఇంకా మనకి వేడెక్కిందనమాట. అవి ఉడకవండి, లోపల వేడెక్కుతాయి అంతే. మనకి టేస్ట్ అయితే అస్సలు మారవు. చూడండి, ఇలా మనం పెట్టేసేసి తర్వాత తీసేసుకోండి. ఇప్పుడు ఇలా ఒలిసామంటే చూడండి ఎంత ఈజీగా వస్తాయంటే చాలా చాలా ఈజీగా వస్తాయన్నమాట. మనకి ఎవరితో పని లేకుండా చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా ఎన్ని కిలోల వెల్లుల్లిపాయలనైనా ఈజీగా ఒలవచ్చు అనమాట. మనకి ఫంక్షన్లు ఉన్నప్పుడు చాలా హడావిడి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఎంత ఈజీగా వస్తాయో. అసలు గోర్లు నొప్పి పుట్టవు, గోర్లు మంట తీయవు. చాలామందికి ఇది ఒలవడం వల్ల గోర్లు దురద, ఇన్ఫెక్షన్ మాదిరి కూడా అవుతూ ఉంటుంది. అటువంటిది ఏది ఉండదన్నమాట. చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా ఒలవచ్చు అనమాట. ఇలా మీరు కూడా చేస్తారా? కమెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా ఉన్నప్పుడు ఇలానే ట్రై చేశారనమాట. మనకి 1-2 గడ్డలకైతే అస్సలు ఇది మనకి టైం వేస్ట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఒక గడ్డ రెండు గడ్డలు ఒలవాలంటే ఇది వేడి చేయడం ఇదంతా టైం ప్రాసెస్. అందుకోసమని మీరు ఎక్కువగా కావాలన్నప్పుడు ఈ ప్రాసెస్లో అయితే చేసుకోండి. చూడండి వెల్లుల్లిపాయలు కూడా ఎంత పొట్టు వేస్ట్గా కాకుండా ఎంత నీట్గా వచ్చేసిందో. అసలు అది ఇలా పాయలు పాయలుగా కూడా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో, పువ్వు మాదిరి వచ్చేసింది కదా, నీట్గా వచ్చేసింది అనమాట. ఎక్కువగా ఒలవాలన్నప్పుడు ఇదైతే చెయ్యండి. 1-2 గడ్డలకైతే నార్మల్గా ఒలవడమే మేలు అనమాట. చూసారా ఈరోజు టిప్స్, ఈ 15 రకాల టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you.